మార్చి పదమూడున ఏపీలో ఎన్నికల షెడ్యూల్. పదిన మేదరమెట్లలో సిద్ధం సభ. అంతకుముందే అన్ని సీట్ల అభ్యర్థుల ప్రకటన. త్వరలో మేనిఫెస్టో కూడా. సో మార్చి పదమూడు, పద్నాలుగో తేదీలో ఎన్నికల ప్రకటన వచ్చే అవకాశం ఉందని, ఏప్రిల్ రెండో వారంలో ఎన్నికలు జరిగే అవకాశం ఉందని రాజ్యసభ సభ్యుడు, వైసీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి గారు అయితే అన్నారు. పార్టీకి ప్రజల నుంచి లభిస్తున్న లభిస్తున్న ఆదరణ ఆదరణ చూసే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై సీట్లు వస్తాయని ధీమా మరింత బలపడుతుందన్నారు. సో మొత్తంగా చూసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం అక్కడ అప్పటికే నాలుగు సభలు, మూడు సభలు అయితే సిద్ధం సభలు నిర్వహించింది. ఇప్పుడు పదవ తారీఖున మరొక సభను అయితే సిద్ధం చేస్తుంది. ఎందుకంటే ఎలక్షన్స్ ఎన్నికల కోడ్ వచ్చే లోపలనే అభ్యర్థులందరినీ కూడా ఖరారు చేసి మొత్తం ప్రకటించి ఆ తర్వాత ప్రచార అంటే ప్రచారానికి అయితే తెరలేపాలని చెప్పేసి చూస్తున్నారన్నమాట. మొత్తం మీద మార్చి పదమూడున ఏపీలో ఎన్నికల శంఖారావం అయితే మోగబోతుంది. ఇది మనకు ప్రజెంట్ latest అప్డేటు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. latest అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తూ ఉంటాను.